Smee Creations.
Dear friends and subscribers, నా వీడియో చూసిన వాళ్ళు లైక్స్ ఇవ్వటం లేదు. చూసిన వాళ్ళందరూ లైక్స్ ఇస్తే వేరే వాళ్ళు కూడా చూసి నేర్చుకుంటారు. అందుకని నా వీడియోలు చూసిన వాళ్ళందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తూ లైక్స్ ఇస్తారని, నా ఛానల్ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Smee Creations.
Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను.
వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
0.9 mm Swarovski pearls, కర్బూజా షేప్ కొరల్స్ అండ్ నక్షి బాల్స్తో కట్టుతీగతో నెక్లెస్ చేయుట. 0.9 mm Swaroski pearls, కర్బూజా షేప్ కొరల్స్ అండ్ నక్షి బాల్స్తో కట్టుతీగతో నెక్లెస్ చేయుటకు కావలసిన material: 0.9 mm Swaroski pearls, 0.9 mm కర్బూజా type corals, 0.9 mm nakshi balls. 24 gauge కట్టుతీగ, long back chain with hook, ear hooks, eye pins, number 2 microplated metal caps. కట్టుతీగతో చుట్టడానికి ఉపయోగించబడే 6 స్టెప్ స్ట్రైట్ నోస్ ప్లేయర్. కట్టుతీగతో చుట్టేటప్పుడు కట్ చేయగా మిగిలి ఉన్న వైర్ని లోపలికి ప్రెస్ చేయడానికి ఉపయోగించబడే స్ట్రైట్ పాయింటెడ్ నోస్ ప్లేయర్. కట్టుతీగని కట్ చేయడానికి ఉపయోగించబడే కట్టర్. ఇప్పుడు 0.9 mm Swarovski pearls, కర్బూజా షేప్ కొరల్స్ అండ్ నక్షి బాల్స్తో కట్టుతీగతో నెక్లెస్ తయారు చేద్దాం. ఇప్పుడు కట్టుతీగను ఒకదాన్ని తీసుకొని 6 స్టెప్ స్ట్రైట్ నోస్ ప్లేయర్తో ఈ విధంగా పట్టుకుని ఇలా పక్కగా ఉంచి దీన్ని ఇక్కడ 3 రౌండ్లు ఈ విధంగా చుట్టుకోవాలి. ఇలా 3 రౌండ్లు చుట్టుకున్న తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న వైర్ని ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటూ ఉండాలి ఈ విధంగా. తర్వాత ఇదే వైర్లోనికి ఒక మైక్రోప్లేటెడ్ గోల్డ్ క్యాప్ని ఈ విధంగా ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించుకున్న తర్వాత ఒక స్వరోస్కి పెరల్ని ఈ విధంగా ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించుకున్న తర్వాత మళ్ళీ ఒక మైక్రోప్లేటెడ్ గోల్డ్ క్యాప్ని ఒకదాన్ని ఇలా ఎక్కించుకోవాలి. ఈ విధంగా ఎక్కించుకున్న తర్వాత మళ్ళీ స్ట్రైట్ నోస్ ప్లేయర్ని ఈ విధంగా పట్టుకుని ఇక్కడ 3 రౌండ్లు ఈ విధంగా చుట్టుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్నవన్నీ ఎప్పటికప్పుడు మనము ఈ విధంగా కట్ చేసుకుంటూ ఉండాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత స్ట్రైట్ నోస్ ప్లేయర్తో ఇక్కడ ఉన్న వైర్ని లోపలికి ఈ విధంగా ప్రెస్ చేయాలి. ఇలాగా మనం ఫస్ట్ 3 తయారు చేసుకోవాలి. అంటే మనకి ఎన్ని కావాలంటే తయారు చేసుకోవాలి. నేనైతే ఫస్ట్ 3 తయారు చేసుకున్నాను. ఇంకొకటి బ్యాక్ చైన్ గొలుసు లింక్ చేసేటప్పుడు చుట్టడానికి ఉపయోగపడుతుంది. ఈ విధంగా ముందు మనం 3 స్వరోస్కి పెరల చొప్పున 2 లైన్లు తయారు చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇంకో స్వరోస్కి పెరలు ఇటుపక్క కానీ ఇటుపక్క కానీ చైన్ లింక్ చేసేటప్పుడు వస్తుంది. అలాగే ఇటుపక్క కానీ ఇటుపక్క కానీ ఒక్కొక్క కొరల్ని ఒక నక్షి బాల్ని లింక్ చేసుకుంటూ నెక్లెస్ తయారు చేసుకోవాలి. ఈ విధంగా నెక్లెస్ తయారు చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఇంకొక స్వరోస్కి పెరల్స్తో ఇటుపక్క ఒక స్వరోస్కి పెరల్స్తో బ్యాక్ చైన్ లింక్ చేసుకోవాలి. లింక్ చేసుకుని నెక్లెస్ తయారు చేయడం కంప్లీట్ చేయాలి. స్వరోస్కి పెరల్స్ అండ్ కర్బూజా షేప్ కొరల్స్తో కట్టుతీగతో తయారు చేసిన నెక్లెస్. ఈ necklace with back chain 20 inches, without back chain 11 inches. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ necklace price ₹399 only.
Ear hangings. Price is negotiable. For sales and queries, contact Smee Creations, WhatsApp number 7416219446.
Please like, comment, share, subscribe Smee Creations. Thanks for watching Smee Creations.